Bigg Boss wild card కంటెస్టెంట్గా అడుగుపెట్టిన హౌస్లో మాధురి కానీ ఈవిడ బిగ్ బాస్ హౌస్లో అరాచకం సృష్టించిందనే చెప్పాలి. ప్రతి దానికి కూడా చిన్నదానికి పెద్దదానికి గొడవ చేస్తూ హౌస్లో ఏదో ఒక ఎలాగైనా కంటెంట్ ఇవ్వాలనే ధోరణిలోనే ప్రయత్నిస్తుంది తప్ప ఏది మంచిగా ఉండాలి, వాళ్ళతో మంచిగా మాట్లాడాలి అనేది ఎక్కడా కనిపించట్లేదనే చెప్పాలి. ఇలాగైతే ఈవిడ కానీ నామినేషన్లోకి వస్తే వచ్చే వారం బయట జనాలు హారతి పెట్టి మరీ బయటికి పంపించేస్తారనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్లో తనుజకి అలాగే మాధురికి చాలా పెద్ద గొడవ జరిగింది. అయితే దువ్వాడ మాధురి కుకింగ్ చేసే సెక్షన్ అయితే మాధురి వంట చేస్తున్న సమయంలో తనుజ అంది, మీరు కర్రీలో కారం ఎక్కువ వేస్తున్నారండి, అది కొంచెం తగ్గించి వేయండి, మాకు చాలా కారం అనిపిస్తుందండి అంటూ తనుజ మాధురికి చెప్పి కారం తగ్గించమంది. దీంతో మాధురి, నువ్వు చెప్తే నేను తగ్గించాలా, నాకు నచ్చినట్లు నేను వేసుకుంటాను, అయినా మేము రాయలసీమ బిడ్డలం కాబట్టి మేము ఈ కారం తినాల్సిందే అంటే అప్పుడు తనుజ రివర్స్లో కౌంటర్ ఇచ్చుకుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మాకంటూ సపరేట్గా కర్రీ తినేసి ఆ తర్వాత మీరు కారం డబ్బాలో కారం అంతా వేసుకుని తినండి అంటూ కౌంటర్ ఇచ్చుకుంది తనుజ మాధురికి. దీంతో మాధురి చాలు చాలులే, ఎన్నో చూసే వచ్చాం ఈ పిశాచాలన్నీ నా దగ్గర వేయమాకు అంటూ తనుజ అని అంది. ఇక తనుజ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి వచ్చి, మీకు ఎంత ధైర్యం ఉంటే నాతో అలా మాట్లాడతారు, మీ వయసుకి వాల్యూ ఇస్తున్నాను, మీ వయసు మా అమ్మ అంత వయసు ఉంటుందని, లేకపోతే నేను గట్టిగా ఇచ్చుకునేదాన్ని అంటూ తనుజ ఎక్కడ తగ్గేదే లేదని చెప్పాలి. మాధురికి ఏదేమైనా సరే కారం తగ్గించండి అంటే సరే అమ్మ అంటే అయిపోతుంది కదా, నువ్వెవరు నాకు చెప్పడానికి, నేను చేసిందే మీరు తినాలి అంటే అది ఎంతవరకు కరెక్టు. మొన్నేమో బిగ్ బాస్ హౌస్లో ఎవరు మాట్లాడడానికి వీల్లేదు అని రూల్ పెట్టింది. మొన్న ఆరెంజెస్ తొక్కలు తినేసి ఎక్కడ పడితే అక్కడ పారేస్తుంది. షూస్ అన్నీ తెచ్చి లివింగ్ రూమ్లో పెడుతుంది. నా ఇష్టం నేను చేసుకుంటే చేసుకుంటా అంటే ఇప్పుడేమో కూరలో కారం తగ్గించమంటే అది నా ఇష్టం, తింటే తినండి లేకపోతే మానేయండి అంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి. మరి ఇది లైవ్లో ఎందుకు చూపించట్లేదు అనేది అర్థం కావట్లేదు. మరి మొత్తానికి తనుజ దువ్వాడ మాధురికి ఇచ్చుకున్న కౌంటర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.